హాయ్ అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మీరు చూసిన ఇల్లు వచ్చేసి ఒక చిన్న ఫ్యామిలీకి సెట్ అయ్యే ఇల్లు ఇదైతే. సో రోడ్ కూడా మనకి 20 ఫీట్ల రోడ్ ఉంటుంది. చిన్న ఫ్యామిలీ సెట్ అవుతుంది. సో కాలనీ కూడా బాగుంటుంది. ఈ ఇల్లు వచ్చేసి హైదరాబాద్ సిటీలో ఒక ఇల్లు ఉండాలి అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళకైతే సెట్ అయితే అవుతుంది. ఇది 26 గజాలలో కట్టిన ఇల్లు. సో మీకు మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. 26 square yards with permission కూడా ఉంది. దీనికి బోర్ కూడా ఉంది, బోర్ కూడా వేసాము. సో మీరు ఇక్కడ మనకు బోర్ ఉంది, ప్లస్ సంపు కూడా ఉంది. సో ఇక్కడ పార్కింగ్ కూడా ఇచ్చాము. మంచి ప్లానింగ్తో కట్టాము. మీకు ఇది సమోసా షేప్లో ఉంటుంది. డైమెన్షన్ రోడ్ ఫేస్ 12 ఉంటుంది. లోతు ఏమో మనకు లాస్ట్లో మనకు 45 ఉంటుంది, కానీ సమోసా షేప్లో ఉంటుంది, 0 అవుతుంది లాస్ట్లో. మనం 0 కాకుండా ప్లాన్ ప్రకారం అయితే ఇల్లు అయితే కట్టాము. మీకు చూస్తే 26 గజాల ఇల్లు కానీ ఒక చిన్న ఫ్యామిలీ అయితే ఉండొచ్చు. ఇక్కడ మనకు పార్కింగ్ మన టైల్స్ అయితే వస్తాయి. ఇక్కడ స్విచ్ బోర్డు కూడా ఇచ్చాము. ఇది ఒక చిన్న టూ వీలర్ పడుతుంది. ప్లస్ సంపు బోర్ అయితే కింద ఉంటుంది. సో రోడ్డు కూడా 20 ఫీట్ల రోడ్డు, చిన్న ఫ్యామిలీకి సెట్ అవుతుంది. దీనికి G+1 permission కూడా తీసుకున్నాము. అండ్ దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో కింద చూడండి పెద్ద హాల్ అయితే ఉంటుంది మనకి ఈ విధంగా. సో కిచెన్ కూడా ఇచ్చాము. ఒకసారి చూడండి, ప్లాన్ ప్రకారం అయితే కిచెన్ కూడా ఉంటుంది చూడండి. మీకు 50 గజాల ఇల్లు కూడా ఇంత పెద్ద కిచెన్ అయితే ఉండదు. సో పైన పాలిసీలింగ్ లైట్స్ ఇచ్చాము చూడండి ఒకసారి. ఇక్కడ యూపీవీసీ విండో వస్తుంది. సో మొత్తం కంప్లీట్ చేసిస్తాము. అయితే దీని యొక్క ప్రైస్ వచ్చేసి 22 లక్షలు చెప్తున్నాము. సో నెగోషియబుల్ అయితే ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా మీకు వస్తుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. సో ఈ ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. సో ఇది 26 గజాల కట్టిన ఇల్లు. ఇది చిన్న ఫ్యామిలీకి అయితే సెట్ అవుతుంది. మంచి ప్లానింగ్తో కట్టాము. సో పైన పాలిసింగ్ లైట్స్ కూడా ఉన్నాయి. సో కింద కూడా మనం ఒకసారి చూడండి, 2x2 మనం ఇవైతే వేసాము. సో ఇక్కడ స్విచ్ బోర్డ్స్, పైన మెయిన్, పైన పాలిసింగ్ లైట్స్, మంచి ప్లానింగ్తో మీకు ఉంటుంది. చిన్న ఫ్యామిలీ అయితే ఈజీగా సెట్ అవుతుంది. సో ఈజీగా మీకు 4000 రెంట్ అయితే వస్తుంది. 4000 నుంచి 5000 వరకు అయితే రెంట్ ఈజీగా వస్తుంది. మీకు బాత్రూమ్ కూడా చూడండి, మీకు 50 స్క్వేర్ యార్డ్స్లో కూడా బాత్రూమ్ ఇంత పెద్దగా రాదు. అంత ప్లానింగ్తో కట్టాము చూడండి. మీకు బిట్టు క్రాస్ ఉంటుంది కానీ వీధి పొట్టు లాంటిది ఏది ఉండదు. సో మీకు బాత్రూమ్ కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. సో మీకు లైవ్లో చూస్తే అర్థమవుతుంది. విత్ షవర్ కూడా ఇచ్చాము. సో ఇది ప్రాపర్టీ. దీని యొక్క ప్రైసు 22 లక్షలు, 22 lakhs and negotiable ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. అండ్ బ్యాంక్ లోన్ కూడా దీనికి వస్తుంది. సో ఇది ప్రాపర్టీ. ఇటు నుంచి కూడా మనకు వెంటిలేషన్ వస్తుంది. కిచెన్ నుంచి కూడా మనకు వెంటిలేషన్ వస్తుంది. ప్రాపర్టీ ఇది 22 lakhs చెప్తున్నాము. రేటు కూడా స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. పెద్ద రూమ్ ఉంటుంది, చిన్న ఫ్యామిలీ సెట్ అవుతుంది. సో ప్రాపర్టీ మనకి ఈ విధంగా ఉంటుంది. మంచి కాలనీలో ఉంది, boduppalలో ఉంది, హైదరాబాద్. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. కింద మన నెంబర్ ఉంటుంది. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.